ఎన్నో ఏళ్లుగా ఆర్యవైశ్యలోని పేదలు బాధలు పడుతున్నారని ఆర్యవైశ్య చైతన్య పోరాట సమితి జాతీయ అధ్యక్షుడు ప్రేమ్ గాంధీ అన్నారు. పేద ఆర్యవైశ్యులకు కార్పొరేషన్ ద్వారా మాత్రమే న్యాయం జరుగుతుందని ఆర్యవైశ్య చైతన్య పోరాట సమితి ఏర్పాటు చేశామని ఆయన అన్నారు. తమ సంస్థ ద్వారా ఎన్నో విధాలుగా వేదికల ద్వారా ప్రభుత్వానికి పేద ఆర్యవైశ్యుల బాధలను వినిపించామని తెలిపారు. పేద ఆర్యవైశ్యులను ఆదుకోవటానికి ప్రభుత్వం ఒక కార్పొరేషన్ని ఏర్పాటు చేసి పేదవారికి అండగా ఉండాలని తమ సంస్థ నుంచి ఎన్నో పోరాటాలు చేశామని ప్రేమ్ గాంధీ అన్నారు.
నమస్కారం. ఆర్యవైశ్య చైతన్య పోరాట సమితి ప్రేమ్ గాంధీ దశాబ్ద కాలం పాటు మా పోరాటానికి ఫలితంగా ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు arya vysya corporation ప్రకటించడం చాలా సంతోషం. వారికి ఆర్యవైశ్య చైతన్య పోరాట సమితిగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఓ దశాబ్ద కాలం పాటు మా పోరాటంలో అనేక మంది వివిధ ప్రాంతాల నుంచి వచ్చి పాదయాత్రలు, ధర్నాలు, రాస్తారోకలు, అనేక కార్యక్రమాలు, ఏ కార్యక్రమం పిలిచినా వెంటనే స్పందించి మన యొక్క ఉద్యమానికి ఊపిరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ప్రభుత్వం వెంటనే ఆ కార్పొరేషన్కి నిధులు ఏర్పాటు చేసి సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం ఉంది. మరొకసారి వేడుకుంటున్నాము.